Hyderabad నగరవాసులకు South West D C P G Chandramohan కీలక హెచ్చరిక జారీ చేశారు. సంక్రాంతి పండుగ వేళ గాలిపటాలు ఎగురవేసేందుకు చైనా మాంజాను విక్రయించినా లేదా ఉపయోగించినా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ మాంజా వల్ల కేవలం పక్షులకే కాకుండా మనుషుల ప్రాణాలకు కూడా ముప్పు పొంచి ఉందని, పర్యావరణానికి ఇది తీవ్ర నష్టం కలిగిస్తుందని ఆయన పేర్కొన్నారు. ప్రాణాపాయ ప్రమాదాలను నివారించేందుకు మరియు పర్యావరణ పరిరక్షణలో భాగంగా రానున్న రోజుల్లో నగర వ్యాప్తంగా తనిఖీలు ముమ్మరం చేస్తామని డీసీపీ వెల్లడించారు. నిషేధిత మాంజాను వాడకుండా పౌరులందరూ సహకరించాలని ఆయన కోరారు.
ఎక్కువ ఈ పతంగులు అనేవి మన రాష్ట్రంలో ఎగరవేస్తారు. అయితే అందులో భాగంగా మనము ఈ చైనీస్ మాంజా అనేది అది నిషేధం. అది కాకుండా మిగతా దారాలతోని మనము ఈ కైట్స్ ఎగరవేసుకోవచ్చు. ఈ చైనీస్ మాంజా వల్ల రీసెంట్గా కూడా ఒక three four years back Langar Houz P S లిమిట్స్లో ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ కూడా జరగడం జరిగింది. దాంతో గొంతు కోసుకుపోయి ఒక ఆర్మీ ఆఫీసర్, ఆర్మీ జవాన్ చనిపోవడం జరిగింది. దాని తర్వాత ఆసిఫ్ నగర్ పిఎస్ లిమిట్స్లో, అదేవిధంగా ఇక్కడ మంగళహాట్ పిఎస్ లిమిట్స్లో కొందరికి సీరియస్ ఇంజురీస్ కూడా అవడం జరిగింది. కాబట్టి అది నిషేధం. దానివల్ల మనుషులకే కాదు పక్షులకు, తర్వాత ఇతర జంతువులకు కూడా ప్రాణాపాయం ఉంటుంది. కాబట్టి ఆ మాంజా అనేది నిషేధం. మేము దాని మీద విస్తృతంగా రైడ్లు కూడా చేయడం జరిగింది. మేము అదేవిధంగా టాస్క్ ఫోర్స్ వాళ్ళు సుమారు ఒక ఇప్పటి వరకు ఒక పది కేసులు వేయడం జరిగింది. సుమారు ఒక ఐదు వందల బాబిన్స్ వరకు కూడా మేము సీజ్ చేయడం జరిగి వాళ్ళ మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపిస్తున్నాము. ఇక ముందు ఎవరైనా అది అమ్మడం కానీ కొనడం కానీ చేస్తే అది చట్టరీత్యా నేరం. వాళ్ళ మీద కేసులు కట్టి జైలుకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు.